Hi friends, welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే స్నాక్ ఐటెం ఏమిటంటే భోగి సంక్రాంతి సందర్భంగా పాకముండలు. ఇవి పాకుండలను కూడా అంటారు. వీటిని మనం చాలా ఈజీగా, చాలా టేస్టీగా, సాఫ్ట్గా ఏ విధంగా సరైన కొలతలతో తయారు చేసుకోవచ్చో ఈరోజు మీకు పూర్తి వీడియోని అందిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీటి తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా మనం వీటికి 24 గంటల ముందు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఆ బియ్యము రేషన్ బియ్యం అయితే మనకి పాకుండలు చాలా బాగా వస్తాయి. నేను ఒక కప్పు బియ్యంతో మీకు పాకుండలు తయారు చేసి చూపిస్తాను. అయితే కొంచెం పిండి ఎక్కువగా ఉంటే బాగుంటుంది కాబట్టి 1.5 కప్పు బియ్యమును ఇలా 4-5 సార్లు కడిగి శుభ్రంగా మనం 24 గంటల ముందు నానబెట్టుకోవాలి. కనీసం 20 గంటలు నానినా మనకి సరిపోతుంది, పాకుండలే కాబట్టి. అదే అరుసులకైతే మరి కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సి వస్తుంది. ఇలా 4-5 సార్లు బియ్యాన్ని మనం శుభ్రంగా కడిగిన తర్వాత మూతను పెట్టి దానిలో మంచినీళ్లను వేసి నానబెట్టుకుందాం. ఇలా మనకి 24 గంటలు నానిన తర్వాత మనం పిండిని మరపట్టించుకోవాల్సి ఉంటుంది. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇలా 24 గంటల తర్వాత వాటర్పై ఇలా లేయర్ వస్తుంది, చూసారుగా. మరలా మరొకసారి 1-2 సార్లు శుభ్రంగా కడిగి నీటినంతటిని వాడేసి ఈ బియ్యాన్ని మనం వేరే గిన్నెలోకి, అదే చిల్లుల గిన్నెలోకి తీసుకుందాం. నాకు కప్పున్నర బియ్యమే కాబట్టి నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. మీరు ఎక్కువ ప్రిపేర్ చేసుకునేవారైతే బయటకు వెళ్ళి మరపట్టించుకోండి, లేదా మిక్సీ మీకు మంచి కండిషన్లో ఉంటే ఎంత పిండి అయినా సరే మీరు కూడా మిక్సీలో పట్టేసుకోవచ్చు. ఇలా మెత్తటి పిండిలా మిక్సీలో పట్టిన తర్వాత మనం 1కి 2 సార్లు జల్లించుకోవాలి. జల్లెడతో అయినా సరే, ఇలా మనం వడచిక్కంతో అయినా జల్లించుకున్నా మనకి పిండి మెత్తగా వస్తుంది. ఇలా 2 సార్లు జల్లించిన తర్వాత పిండినంతటిని తడి ఆరిపోకుండా ఇలా గట్టిగా నొక్కి ఉంచుకుందాం. చూడండి పిండి ఎంత మెత్తగా ఉందో కదా. అయితే బియ్యం మనకి తడితడిగా ఉన్నప్పుడే మనం పిండిని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇది పాకుండలు తయారు చేసుకోవడానికి ముందే చేసుకోవాలి, ఎక్కువ టైం తీసుకోకూడదు. పిండి ఆరిపోకుండా ఉంటేనే పాకుండలు పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని పక్కన పెట్టుకొని కప్పు పిండికి కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. తర్వాత చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లం అంతా శుభ్రంగా కరిగిన తర్వాత మనం బెల్లంలో వేస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటాయి కాబట్టి వడచిక్కంతో వడపోసేసుకుని తర్వాత మరలా బెల్లాన్ని పాకం పెట్టుకుందాం. బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనకి చాలా త్వరగా వచ్చేస్తుంది పాకం, ఎందుకంటే మనం వాటర్ చాలా తక్కువ వేసుకున్నాం కాబట్టి. మనం ఒక గిన్నెతో వాటర్ను పెట్టుకుని బెల్లము మనకి పాకం వచ్చిందో లేదో 2 నిమిషములకు ఒకసారి చెక్ చేసుకుంటూనే ఉండాలి. లేదా ముదర పాకం వచ్చినట్లయితే పిండి మనకి ఎక్కువగా కలవదు. చూడండి, ఇప్పుడు చూసాం కదా, మరొక 2 నిమిషములలో మనకి పాకం వచ్చేస్తుంది. అలా 2 నిమిషములకు ఒకసారి చెక్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా ఇదే టైంలో వేసేసుకుందాం.
ఇలా యాలకుల పొడి కూడా వేసేసుకున్న తర్వాత మరొకసారి మనం పాకం దగ్గర పడిందేమో 2 నిమిషములు అయ్యింది కదా, చెక్ చేసుకోవచ్చు. ఇలా పాకాన్ని చెక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఇదే మెయిన్ ప్రాసెస్ అవుతుంది. ఇలా పాకాన్ని 2 నిమిషములకు ఒకసారి చెక్ చేసినట్లయితే ఇందాకడ మీద మనకి చాలా కొంచెం దగ్గర పడింది కదా, మరొక 2 నిమిషములు మనము ఇదే స్టవ్ మీద ఉంచినట్లయితే మనకి పాకం దగ్గరికి వచ్చేస్తుంది. మరలా ఒకసారి చెక్ చేసుకుని మనం పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చెక్ చేసిన తర్వాత కొంచెం దగ్గర పడింది కదా, మనకి పాకుండ్లకైతే ఇలా వస్తే సరిపోతుంది. అదే అరిసెలకైతే మరి కొంచెం గట్టిగా రావాల్సి వస్తుంది. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరిని కూడా వేసుకుందాం. ఇవి టేస్ట్ బాగుంటుంది, పిల్లలకు పెద్దలకు కూడా ఆరోగ్యానికి మంచివి కాబట్టి. ఇవి వేసుకున్న తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకుని మనం ఈ పాకాన్ని కిందకి దింపుకుని బియ్యం పిండిని యాడ్ చేసుకోవచ్చు. బియ్యం పిండి మనం 1.5 కప్పు తీసుకున్నాం కదా, అయితే 1 కప్పు బెల్లానికి 1 కప్పు పిండి సరిపోతుంది కాబట్టి మిగిలిన అరకప్పు బియ్యము పిండిని పక్కన పెట్టుకుని మనం ఈ గిన్నెని దింపిన తర్వాత పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అంతా కలిపేసుకోవాల్సి వస్తుంది. ఇలా కలుపుకునే ముందు 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుని ఎండు కొబ్బరి కూడా నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి నెయ్యి మొత్తం అంతా బాగా కలిసేలా కలిపిన తర్వాత మనం పిండిని యాడ్ చేసుకుందాం. నెయ్యి వేసుకోవడం వల్ల మన చేతికి అంటిపోకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి పాకుండలు. ఇలా పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. నాకైతే కప్పు బెల్లం తురుము వేసాను కదా, ఇంచుమించుగా కప్పు పిండికి కొంచెం ఎక్కువే పట్టింది. మనం పిండిని ఇలా పాకుండల్లా చుట్టి మనకి ఇలా వచ్చినట్లయితే సరిపోతుంది. ఇక మనం ఆఫ్ చేసి వేడిగా ఉండంగానే మనం పాకుండలు ప్రిపేర్ చేసేసుకుందాం. వేడిగా అంటే గోరువెచ్చగా ఉంటుంది, మనకి చల్లారిన పిండే కాబట్టి పాకం వేడిగా ఉన్నా సరే మనకి చేతితో పట్టుకోవడానికి సరిపడా వేడే ఉంటుంది. కాబట్టి స్టవ్ మీద మనకి ఆయిల్ మూకుడిని పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనకు కావలసిన సైజులో పాకుండలను వేసేసుకుందాం. చిన్నగా వేసుకుంటేనే లోపల వరకు కూడా ఫ్రై అవుతాయి పాకుండలు. ఇలా ఆయిల్ మూకుడి హీట్ అయింది కదా, ఇప్పుడు మనం ఒక్కొక్క పాకుండను తీసి వేసేసుకుందాం. మన ఇంట్లో పెద్దవారు ఉన్నట్లయితే మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తాం కాబట్టి లోపల వరకు కూడా చాలా ఈజీగా ఫ్రై అవుతాయి. మనం లైట్ కలర్ తీసేసుకోవచ్చు. పెద్దవారు మరి గట్టిగా ఉంటే తినలేరు కదా. అదే మీకు క్రిస్పీగా కావాల్సి వస్తే మీరు కొంచెం ముదర రంగు వచ్చేంత వరకు వేపుకోవాల్సి వస్తుంది. ఇది మన ఇష్టాన్ని బట్టే ఉంటుంది. పాకుండలు అయితే చాలా పెర్ఫెక్ట్గా వచ్చాయి కదా. మనకి పాకం బాగా కుదిరితేనే ఇలా వస్తాయి, లేదంటే ఆయిల్లో వేయగానే విడిపోతాయి. చూడండి ఎంత బాగా వచ్చినావో కదా. మీరు కూడా మరి పాకుండలు తయారు చేసి ఈ పండక్కి ఇది కూడా ఒక ఐటెంలా పిల్లలకు పెట్టి టేస్ట్ చూపించండి. చాలా బాగా వచ్చినవి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను ఈ కలర్ సరిపోతాయి కాబట్టి నేను తీసేసుకుంటున్నాను. ఇలా కలర్ వచ్చినవి వచ్చినట్లు తీసేసుకుని మరలా మిగిలినవి కూడా ఫ్రై చేసుకుంటూ మనకి పిండి అయ్యేంత వరకు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. పాకుండలు అయితే ఆయిల్ ఏమీ లాగకుండా చాలా పెర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చినవి.
మరొకసారి కూడా అదే విధంగా వేసుకుని వాటిని కూడా తీసేసుకుని స్టవ్ ఆఫ్ చేసి మనం వేరే చల్లారిన తర్వాత మూత ఉన్న బాక్స్లో వేసుకుని భద్రపరిచినట్లయితే 1 మంత్ వరకు కూడా మనకి నిల్వ ఉంటాయి. మరి మీరు కూడా ఈ పాకుండలను తయారు చేసుకొని మీకు ఎలా వచ్చినావో నాకు కామెంట్ చేయండి. ఈ పాకుండల వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.